భారతదేశపు తొలి ఉప ప్రధాని దివంగత సర్దార్ వల్లభాయ్ పటేల్ 150 జయంతిని పురస్కరించుకుని దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్న కార్యక్రమంలో భాగంగా అంబేద్కర్ కోనసీమ జిల్లా కేంద్రం అమలాపురంలో నవంబర్ 12న సర్దార్ ఎట్ 150 యూనిట్ మార్చ్ను నిర్వహించబోతున్నట్లు అమలాపురం ఎంపీ గంటి హరీష్ మాధుర్ తెలిపారు. శుక్రవారం అమలాపురంలోని స్థానిక ప్రెస్ క్లబ్ భవనం నందు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ సర్దార్ వల్లభాయ్ పటేల్ 150 జయంతిని పురస్కరించుకుని నిర్వహిస్తున్న మాసోత్సవాల్లో భాగంగా నవంబర్ 12న అమలాపురంలోని ఎస్కేఆర్ కళాశాల వద్ద నుండి గడియార స్తంభం వరకు సెంటర్ వరకు సర్దార్ ఎట్ 150 యూనిట్ మార్చ్ పేరుతో పాదయాత్ర చేపట్టబోతున్నట్లు పేర్కొన్నారు. దేశానికి వల్లభాయ్ పటేల్ అందించిన చిరస్మరణీయ సేవలను నేటి యువతకు తెలియజెప్పేందుకే ఈ కార్యక్రమం చేపట్టినట్లు తెలిపారు. అలాగే నవంబర్ నెలాఖరున గుజరాత్లో భారీ స్థాయిలో 132 కిలోమీటర్ల యూనిట్ మార్చ్ నిర్వహిస్తారని ఎంపీ వెల్లడించారు. అమలాపురంలో చేపట్టబోయే పాదయాత్రలో కోనసీమ ప్రజలందరూ పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కూటమి శ్రేణులు పాల్గొన్నారు.
ఇచ్చిన పిలుపు మేరకు మన పార్లమెంట్ సభ్యులు హరీష్ మాధుర్ గారి ఆధ్వర్యంలో ఈ నెల 12వ తారీఖుని ఎస్కేబీఆర్ కళాశాల నుంచి హై స్కూల్ మీదుగా గడియార స్తంభం వరకు కూడా ఈ రన్ ఫర్ యూనిటీ కార్యక్రమం జరుగుతుంది. అనంతరం సమావేశం కూడా జరుగుతుంది. తదితర విషయాలన్నీ కూడా హరీష్ మాధుర్ గారు చెప్తారు. ఏదైతే భారతదేశానికి స్వతంత్రం వచ్చేటప్పటికి భారతదేశంలో అనేక సంస్థానాలు ఉంటే సుమారు 590 సంస్థానాలను ఏకీకృతం చేసి అఖండ భారతదేశం ఏర్పడడానికి ముఖ్య భూమిక పోషించినటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఏదైతే భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత పటేల్ గారి యూనిటీ ఫర్ స్టాచ్యూ అతిపెద్ద పటేల్ గారి విగ్రహాన్ని కూడా ఎన్డీఏ కూటమిలోనే ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఏదైతే పటేల్ గారి యొక్క సేవల్ని స్ఫూర్తిదాయకంగా తీసుకుని ఆయన యొక్క సేవల కోసం స్వతంత్రం ఏర్పడడంలోని తర్వాత కూడా ఆయన సేవలు గుర్తిస్తూ మరి ఈ రన్ ఫర్ యూనిటీ కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పిన కార్యక్రమాన్ని హరీష్ మాధుర్ గారు ఘనంగా నిర్వహించడానికి అనేక ఏర్పాట్లు చేశారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు మీడియా మిత్రులందరికీ.
కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ రోజున మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జయంతి సందర్భంగా కేంద్ర ప్రభుత్వము under the Ministry of Sports and Youth, Youth and Sports ఆధ్వర్యంలోని మనము Sardar @150 unity March అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాం. ఇది కేంద్రం స్థాయిలోని ప్రతి పార్లమెంట్లోని కూడా ఈ యూనిటీ మార్చ్ని మనం ఏర్పాటు చేసుకోవాలి.
అలాగే మన పార్లమెంట్లోని మన జిల్లా బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని మనము 12వ తారీఖున నవంబర్న మనము పొద్దున మనం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఇది కూడా మన ఎస్కేబిఆర్ కాలేజ్ వంతెన అక్కడి నుంచి ప్రారంభించుకుంటూ గడియార స్తంభం వరకు పాదయాత్ర చేసుకుంటూ ఈ పాదయాత్రలోని మొత్తం యువత అందరినీ కూడా భాగస్వాములు, యువతే కాదు మేము కోరేది ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు కూడా బాధ్యత తీసుకుని అందరూ కలిసికట్టుగా కలిపి రమ్మని కూడా ప్రధానంగా అందరినీ కోరుకుంటూ ఈ రోజున ఎన్డీఏ కూటమి ప్రభుత్వం దీని గురించి ఒక నిర్ణయం తీసుకుంది. కానీ ఈరోజు మనం ఒకటి మన ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారిని మన అందరం కూడా ఒక్కసారి ఆలోచించుకుంటూ ఏ విధంగా ఈ కూటమి ప్రభుత్వం 2014లో అధికారంకి వచ్చిన తర్వాత మనం ఒకే ఒక ఆలోచనలోని మనం ముందుకు అడుగులు వేస్తున్నాం. వికసిత్ భారత్ 2047, ఆత్మనిర్భర్ భారత్. ఎందుకంటే ఈ రోజున మన దేశాన్ని ఏ విధంగా మనం నిలబెడుతున్నాం మనందరం ఒక్కసారి గుర్తు చేసుకోవాలి. ఇతర దేశాలు మనపైన అనేక విధాలుగా మనపైన ఒత్తిడి తీసుకొచ్చినా ఎక్కడ కూడా మనము వాటికి లొంగకుండా మన సొంత విధంగా మనము మనం నిలబడాలని ఒకే ఏకైక ఆలోచనతో మనం ముందుకు అడుగులు వేస్తున్నాం. మీరందరూ చూడాలి ఏ విధంగా మీరు ఈ గత సంవత్సరంలోని మీరు గమనిస్తుంటే ఏ విధంగా మనకి ఇతర దేశాలు మనపైన ఒత్తిడి తీసుకురావడం అయినా సరే ఎక్కడా కూడా మనం ఇబ్బంది పడకుండా మనం అనే ఘాటుగా మనం వాళ్ళ ఎదురుగా నిలబడుతూ వారికి సరైన సమాధానం మనం ఇచ్చుకుంటూ మనం ముందుకు అడుగులు వేస్తున్నాం. ఈరోజు మీరు చూడాలి, ఆనాడు మనం ఈ 150 సంవత్సరాలుగా మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి గురించి ఆయన ఇండిపెండెన్స్ తర్వాత మొదటి డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్ అలాగే హోమ్ మినిస్టర్ బాధ్యతలు ఆయన సేకరిస్తూ ఆనాడు అనేక రాష్ట్రాలు అన్ని డిఫరెంట్ వాళ్ళ ఒపీనియన్లు అన్నీ వేరు వేరు ఉన్నా సరే అందరినీ కూడా ఒక్క దీటు మీదకి తీసుకొస్తూ ఆయన్ని అందరినీ కలుపుకుంటూ ముందుకు తీసుకొస్తూ ఆయన అనేక కార్యాచరణలు తీసుకొచ్చారు. దానివల్ల ఆయన్ని ఈరోజు కూడా ఐరన్ మ్యాన్ ఆఫ్ ఇండియా అనేది అందరూ కూడా పిలవడం జరుగుతుంది. ఈరోజు ఆ యూనిటీని మనం అందరూ కూడా మరొక్కసారి మనందరూ యువతలోని కూడా ప్రత్యేకంగా గుర్తు తీసుకురావాలి. ఈరోజు వాళ్ళు ఆయన చేసిన సేవలు ఈరోజు మనం ఈ కాలం యువతకి కూడా మనము ఇది మళ్ళీ ఒక్కసారి మరొక్కసారి వారికి ఒక ఆలోచనలోకి తీసుకురావాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ పాదయాత్ర అనేది నిర్వహించడం జరిగింది. ఇదే కాకుండా మన రాష్ట్రంలోని కూడా అన్ని పార్లమెంట్లు అంటే కూడా కేంద్రంలో ఉన్న అన్ని పార్లమెంట్లో కూడా యూనిటీ మార్చులు చేస్తున్నాం. అదేవిధంగా 30 నవంబర్ ఆఖరి రోజున మనం ఒక భారీ స్థాయిలోని 132 కిలోమీటర్లు పాదయాత్ర మనం అక్కడ గుజరాత్లోని నిర్వహించడం పోతున్నాం. ఇవన్నీ కూడా మన ఆలోచనలు ఏంటంటే మనమందరం కూడా ఒక ఆలోచన మీదకి మనం రావాలని, మనందరం కూడా కలిసికట్టుగా మనందరిపైన మనం పొలిటికల్గా ఇతర పార్టీలు ఉన్నా సరే, మన వాళ్ళు మన పైన అనేక విషయాలు మన పైన మాట్లాడినా సరే, ఇలాంటి సమయం ఇతర దేశాలు మన పైన ఒత్తిడి వచ్చినప్పుడు అందరూ కలిసికట్టుగా ముందుకు అడుగు వేయాలి. ఎందుకంటే మన దేశాన్ని ఒక వికసిత్ భారత్గా తయారు చేసే ఆలోచనలోని మన ప్రధానమంత్రి గారు అడుగులు వేస్తున్నారు. దానికి అందరూ కలిసికట్టుగా ఉండాలని సభాముఖంగా కోరుకుంటూ, రేపు జరగబోయే పాదయాత్రలోని అందరూ కూడా భాగస్వాములు అవ్వాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మళ్ళీ మరొక్కసారి అందరూ కూడా కలిసి వస్తారని కూడా 12వ తారీఖు పాదయాత్రకి కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.